Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అనేది అయితే తెలుసుకుందాం. రానున్న మూడు రోజులు పలు ప్రాంతాల్లోని ఏపీ మరియు తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ నెల ఏడు ఎనిమిది తేదీల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా ఉత్తర కోస్తా రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో సోమ మంగళవారాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. నైరుతి దిశగా వీస్తున్న పొడిగాలుల కారణంగా రాబోయే రోజుల్లో రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో గరిష్టంగా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపావరణంలో దక్షిణ నైరుతి దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక మరోవైపు గాలుల దిశలో మార్పులు సంభవించడం వల్ల ఈ నెల ఏడు నుంచి మూడు రోజుల పాటు కోస్తాంధ్రలో, అలాగే ఎనిమిది తొమ్మిది తేదీల్లో రాయలసీమలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తెలంగాణలో భానుడి బగబగలతో అల్లాడుతున్న ప్రజలకు ఉపశమనం కలిగించేలా ఎల్లుండి నుంచి రాష్ట్రంలో వర్షాలైతే కురనున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ఏడో తేదీ నుంచి పదో తేదీ వరకు నాలుగు రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. కొన్ని జిల్లాల్లో ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది.